ఆకలితో అలమటిస్తున్న పేదలకు అండగా చేగువేరా భూపతి ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు చేస్తుంది. ఇప్పటి వరకు జిల్లాలో వందలాది మంది నిరుపేదలకు సేవా కార్యక్రమాలు చేపట్టింది. ఈ క్రమంలో ఖమ్మంలో ఫౌండేషన్ కార్యాలయాన్ని ప్రారంభించారు. కస్తాల సత్యనారాయణ, సామాజిక ఉద్యమ నాయకులు భీమయ్య ప్రారంభించారు. నిర్వాహకుడు సిబిఎఫ్ చైర్మన్ చందు అగస్టియన్ను వారు అభినందించారు.
ఈ చంద్రశేఖర్ గారికి భవిష్యత్తులో ఎవరైతే ఆర్థిక సహాయం అందించగలరో వారు దేవుడికి డబ్బులు ఇవ్వడం అనేది నేను తప్పు అని అన్ను. దేవుడికి కూడా కానుకలు ఇవ్వచ్చు, దేవుడికి కూడా అనేక రకాల వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల ప్రకారం వాళ్ళు కానుకలు సమర్పించుకోవచ్చు. కానీ దానితో దానిలో భాగంగా దేవుడి కంటే దేవుడి దగ్గర కానుకలు ఇచ్చేదానికంటే గొప్ప సేవ చేస్తున్న ఈ సంస్థకు కూడా ఆర్థిక శక్తి కలిగిన ప్రతి ఒక్కరిని కూడా సహకారాన్ని అందించి వీరు ఇంకా ఎక్కువ మందికి ఆరు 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 వందల యాభై మందికి కాకుండా ఆరు వేల ఐదు వందల మందికి సహకారాన్ని అందించడానికి ప్రతి ఒక్కళ్ళు కూడా వారి శక్తి వంచన లేకుండా సహకరించాలని, సహకరిస్తే అది కూడా భగవంతుడికి కానుకేసిన దానికంటే ఇంకా ఎక్కువ పుణ్యాన్ని పొందుతారు. ఎవరైతే అట్లాంటి సహకారాన్ని అందిస్తారో వాళ్ళ కుటుంబం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటుంది. దాంతోపాటు మన చంద్రశేఖర్ గారి కుటుంబం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖ సంతోషాలతో ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని నేను సొంతంగా చేపట్టాను. ఇప్పటి వరకు ఆరు వందల యాభై కుటుంబాలకు పై మాట, ఇంకా అది రికార్డు అయింది ఆరు వందల యాభై, దగ్గర ఇరవై ముప్పై లక్షల వరకు సొంత డబ్బులు పెట్టుకున్న నడిపించుకుంటూ వచ్చాను. ఇప్పుడు నిరుపేదల భారం ఎక్కువ అయిపోతుంది, బాధ్యత పెరిగిపోయింది. ఇప్పుడున్న సిచ్యువేషన్లు ఏంటంటే ఇంకా ఇంకో ఎక్కువ చేయాలని, అంటే నాగల మీద చేయబడి వెనక్కి చూడకుండా ఖచ్చితంగా ఒకసారి ముందుకే దూసుకే దూసుకెళ్ళాలని ఒక ఆలోచన వచ్చింది. నా మిత్రుడు కూడా నీ సొంతంగా పెడుతున్నావు కానీ ఇంకా ఫౌండేషన్ ఏదో ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది, ఎవరైనా డోనర్స్ ఏమైనా వస్తే ఇంకా, అంటే మీ నిస్వార్థంగా మనిషిని ప్రేమించడం నాకు సిబి యొక్క ముఖ్య ఉద్దేశం, నిస్వార్థంగా ఏం ఆశించకుండా అని చెప్పేసరికి మీరు ఫౌండేషన్ పెట్టండి అని చెప్పేసి చెప్పారు. దానికి సార్ని మీరు అడగగానే సార్ రా సార్ రావడం జరిగింది, చాలా సంతోషంగా ఇచ్చింది. డీడీ గారు ప్రస్తావ సత్యనారాయణ గారు రావడం చాలా సంతోషంగా అనిపించింది. ఈ దీన్ని బట్టి చాలా సార్ మాట్లాడేందుకు చాలా సంతోషంగా అనిపించింది. ఈ ఫౌండేషన్ ఇలాంటి పెద్దలు ఇంకా ముందుకు వస్తే ఇంకెక్కువ నడిపిస్తానని కోరుచున్నాను.
ఇక్కడికి చీఫ్ గెస్ట్గా వచ్చినటువంటి డీడీ గారికి మరియు సిబిఎఫ్ ఫౌండేషన్ వ్యవస్థాపక చైర్మన్ చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు. ఇది ఎంతో ఒక ఆశయం ఉంటే తప్ప ఇటువంటి కార్యక్రమాలు అమలు చేయలేము. ఒక కృషి పట్టుదల ఉంటే తప్ప అటువంటి ఆలోచన, ఆ యొక్క భావాలు, ఎదుటి వ్యక్తికి పేదలకు సాయం చేయాలని ఒక మంచి వ్యక్తిత్వం కలిగి ఉండి ఈ యొక్క ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఇది మరింత మహావృక్షమై అనేక మంది వేల మందికి సహాయ సహకారం అందించాలని, ఇది ముందుకు నడప నడిపించే విధంగా అందరూ కూడా సహాయం చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
మేము కూడా ఆయనకు చేదోడు వాదోడుగా మేము ఒక నలుగురు ఐదుగురం సభ్యులు ఉన్నాం. మాచర్ల కొండలు, గంటా భీమయ్య, తర్వాత బత్తుల నాగేశ్వరరావు, సందీపు, ఇంకా వగేరా వగేరా వ్యక్తులం మేము కూడా నీ సంస్థలో మా చేతనైన సాయం, మా చేతనైన వర్క్ మీకు చేసి పెడతామని చెప్పేసి ఆయనతో ఆయనకి మేము మాటిచ్చి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక మినిమం ఒక రెండు సంవత్సరాల సంవత్సరం కాలం నుంచి ఆయన ఎన్నుదట్టు ఉంటూ పనిచేసుకుంటూ వస్తున్నాం.
సందీప్, నాగేష్, సందీప్.
ఇదే రకంగా మీడియా మిత్రులు, పాత్రికేయ మిత్రులు, ఉన్నటువంటి ఇక్కడ చూసేటటువంటి జనరల్ ప్రజలు కానీ, ఆపదలో ఆదుకునేటటువంటి ప్రతి మిత్రులుగా కూడా మా యొక్క చేతులు జోడించి మేము నమస్కారం పెట్టి, అయా ఈ యొక్క సంస్థని ముందుకు తీసుకుపోవటానికి మీ అందరి సహాయ సహకారాలు అందించి ఈ సంస్థ ఇప్పుడు ఆరు వందల యాభై ఆరు వందల అరవై మందికి ఉంది, ఆరు వేల మందికి సహాయం చేసేటట్టుగా మీ యొక్క సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి అందిస్తారని చెప్పేసి మేము అనుకుంటూ భావిస్తూ చేగువేరా భూపతి ఫౌండేషన్ ద్వారా వారందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ, వినేటి వాళ్ళందరికీ, పాల్గొనేటి వాళ్ళందరికీ, పాల్గొనబోయే వాళ్ళందరికీ కూడా.